సాయి, మంది పొట్టేలు పట్టుకొచ్చిందా? ఏరు వాడు సీనేడి
చూస్తానా?
నాలుగు. ఏమమ్మా మందేనా పొట్టేలే?
రావమ్మా,
పొట్టేలు పట్టుకొచ్చింది.
ఆడికి వికారం అంటే ఏం చేస్తే రక్తాలు కారుతాయి.
పొట్టేలు పట్టుకొని ఇచ్చి అల్లా చేయాలా
నీళ్ళు
ఇట్లా ఆ పక్కరా
మనం?
మళ్ళీ
అల్లా చేయాలా?
రా, ఆ పక్కరా, ఆ పక్కరా ఇట్లా.
ఎంత చేసినా నేను చేయలేను.
యో సుబ్రాయుడు రాయా.
చేసినా
ఏం లేదు సాయి, మనం ఏంటంటే బోయకొండమ్మ తల్లి దగ్గర బలి చేసినారు.
పైసలు అంటే నేనేం చేయాల? రక్తం కారిపోతుంది.
ఇక్కడ జట్కా పద్ధతి మనం అమ్మవారికి మొక్కుబడి వచ్చి జట్కా పద్ధతిలో పెట్టినాం.
కట్ చేసిన ఆడికి అది క్లీన్ చేయాలి. క్లీన్ చేసినప్పుడు అన్నీ పొట్టులు గట్టిగా కారుతూ ఇంక నేనేం చేయాలి?
సరే, మన హిందువులు అందరం కలిసి అందులో మనోడు ఇంక మనకి ఇబ్బంది లేదు, చెప్పడానికి కూడా సులువుగా ఉంటుంది. విషయం ఏమి లేదు, మన ఇంట్లో మనం ఎంతో శుభకార్యాల కోసం మంచి మొక్కుబడి చేసుకొని ఉంటాం.
ఇంకంతే టోపీలు పడిపోతే నీళ్ళు పోసి క్లీన్ చేయాలి. అప్పుడు ఆ పొట్టులన్నీ పోతాయి.
ఈ మొక్కుబడి చేసుకున్నప్పుడు ప్రసాదం కానీ ఇంట్లో విష్ణువుకో శ్రీకృష్ణుడికో శ్రీరామచంద్రుడికో వెంకటేశ్వర స్వామికో పళ్ళెం వేసుకొని ఉంటాం.
ఆ పొట్టులు పోతే మళ్ళీ నీట్గా వస్తుంది. నేనేనే ఉంటుంది. బాగా బాగుంటే నేను చేయను అది. అంత చేసినా నాకేం ఏమన్నా
అప్పుడు ఆ పళ్ళెము 10 నిమిషాల, అర్ధగంట, గంట మనం టైం ప్రకారం పెట్టుకుంటాం. పెట్టుకొని మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నీలే, వాళ్ళు పోయి ఆ ప్రసాదాన్ని ముట్టుకుంటే మన తల్లిదండ్రులుగా ఒప్పుకోము.
ఏం కాదు, టోపీ పౌడర్ క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తే చేయాలి.
ఎందుకు ఒప్పుకోమంటే దేవుడికి పెట్టిన ప్రసాదం మీరు నైవేద్యం అపరిశుద్ధి చేయొద్దండి, అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని తెచ్చి బయట పెట్టుకొని కుటుంబానికి అందరికీ మనం పంచుకుంటాం. అప్పుడు దేవుడికి ఎక్కినట్టుగా మనం భావించి మన హృదయం సంతోషపడి మనకు జరిగేదంతా మంచి జరుగుతుంది కాబట్టి ఆ విధంగా దేవుడిని మనం కొలుచుకుంటాం, ఆ విధంగా సంతోషపడతాం. కుటుంబము, బంధువులు, స్నేహితులు ముందు జరిగిన శుభకార్యం బాగా జరగాలని, ఇంకా జరగబోయే శుభకార్యాలని బాగా జరగాలని ఇంత మొక్కుబడితో గంగమ్మ తల్లి కాడికి వచ్చి మనము పొట్టేళ్ళు పట్టుకొచ్చి ఒకటో రెండు మన శక్తి మేర మనం అన్నీ చేసుకుంటూ ఉండేటప్పుడు గంగమ్మ తల్లి దగ్గర యాటన బోనం నరికితే ఒక జట్కా పద్ధతిలో చేసిన తర్వాత మన హిందువులుగా మన హక్కు నరికిన తర్వాత మనము తెచ్చిన బోనము ఏదైతే నీళ్లు తెచ్చుకుంటామో బాణం తెచ్చుకుంటామో ఆ బాణం అమ్మవారికి తలకాయ నరికిన తర్వాత ఎత్తపి అమ్మవారికి ఎదురుగా పెట్టి అమ్మవారికి తల్లి నీకు ఈ మొక్కుబడి ఎక్కింది అని చెప్పి ఆమెకు ప్రసాదం పెట్టి పలికించుకొని నీళ్లు 3 సార్లు పోసి అమ్మవారికి పలికించుకొని కృతజ్ఞత భావంతో అమ్మవారికి అప్పచెప్పిన తర్వాత దాన్ని తీసుకొని మన కుటుంబ సభ్యులకి అందరికీ పెట్టుకుంటాం.
వచ్చే నేనే ఇంతసేపు అంత చేసినా నేను చేయనా? కట్ చేసిన ఆడికి చేసిన ఇదంతా క్లీన్ కావాలి.
ఇది మన ఆనవాయితీ. అట్లా కాకుండా ఉండేలే బాబు, ఒక్క నిమిషం అయిపోయింది. ఇది కాకుండా ప్రసాదం ఏ విధంగా ఇంట్లో ఇచ్చేటప్పుడు అపశృతి పలకకుండా ఉండాలనుకుంటామో ఆ విధంగా ఇంతమంది బంధువుల, ఇంతమంది స్నేహితులు మనకు జరిగిన శుభకార్యాలు అవి మంచి జరగాలనుకున్నప్పుడు అమ్మవారికి ఇచ్చే బాణం మన తప్పిదంగా ముస్లిం అనే వ్యక్తి ఆయన పద్ధతి వాళ్ళు వేరే మతస్థులు మనం గౌరవిస్తాం, ఎవరిని అగౌరవించలేదు. కానీ మన పద్ధతి ప్రకారము వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా ఎవరు కోయలేదు, మనం పిలుచుకొచ్చుకుంటేనే వాళ్ళు వస్తారు.
క్లీన్ చేసినప్పుడు ఆ పొట్టులో
మనం వచ్చి అలాలు చేపించేసి ఆ అలాలు చేసిన దాన్ని అమ్మవారికి పెట్టేదానికి లేకుండా కోసి ఇసిరేస్తే అర్ధ ప్రాణం పోయి కొట్టుకులాడి చచ్చిపోతుంది.
హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసి క్లీన్ చేయాలి.
వాళ్ళు కోసేటప్పుడు ఏమని పలుకుతారంటే, అయ్యా మేము కుర్బానీ అంటారు, హలాల్ అనేదాన్ని కుర్బానీ పిలుస్తారు.
56 rupees received on BharatPe.
ఈ కుర్బానీ అంటే మాకు ఈ దేవుడు తప్ప వేరే దేవుడు లేదో, నీకు హలాలు నీకు ఇచ్చేస్తాను కుర్బానీ తీసుకో అని కోసేస్తాడు. ఆ విధంగా కుర్బానీ ఇచ్చిన దాన్ని ఎంగిల్ దాన్ని ఎత్తపోయి గంగమ్మ తల్లికి పెట్టి ముందు జరిగిన శుభకార్యాలు మంచి జరుగుతాయని, మొక్కుబడి తీరుతుందని, ఇంకా జరగబోయేటన్ని మంచి జరుగుతుందని ఎట్లా అనుకుంటాం? అప్పుడు ఆమె దగ్గర నుంచి బెడిసి కొడుతుంది మనకు, మనం చేసింది అపరాధం అయిపోతుంది, తప్పు అయిపోతుంది. రేపు నుంచి ప్రతిదీ మంచి జరగపోగా బాధపడి, అమ్మ నీకు ఇంత కష్టపడి కుటుంబీకులందరినీ పిలుచుకొచ్చి బంధువులను స్నేహితులు పిలుచుకొచ్చి నేను చేసినామే, మాకెందుకు మంచి జరగలేదంటే ఎక్కడ ఆమెకి ఇచ్చినా మనం బాణం పట్టలేదు కదా. మనం పట్టకుండా గమ్ముకుంటే ఆమె కోపడదు, పట్టింది ఆమెకు విరుద్ధంగా చేసినాం, ఆమెకు చేయకూడని పనులు చేసినాం. అందుకని దయవుంచి మనం చేయొద్దు. మనం 500 మందిలో మనలో ఏ ఒక్కడో తినకుండా ఉంటాడు, వాని కోసం మనం ఎందుకు ఈ పని చేయాలా? మనకు అవసరం లేదు. లేదు ఇది కాదు, నీవు నీ మంచి క్లోజ్ ఫ్రెండ్, చాలా ఏళ్ల మంచి చిన్ననాటి స్నేహితుడు ఉన్నాడు, నువ్వు వాడింట్లో పెళ్లి జరుగుతుంది ఇతర మతస్థుల ఇంట్లో, వాడింటికి పెళ్ళికి పో, నీవు అక్కడి కోసం నాకు సతీష్ అని యువకుడు వచ్చినాడు నా ఫ్రెండు, ఈయన కోసం నేను జట్కా పద్ధతిలో పొట్టేలు కోసి పెట్టాలని నీకు పెడితే అప్పుడు అడుగు. నీవు 500 మందిలో నీవు ఒక్కడివి, వాళ్ళు ఏ విధంగా వాళ్ళ పద్ధతి ఉందో, వాళ్ళ ధర్మాన్ని ఏ విధంగా గౌరవిస్తారో, వాళ్ళ ధర్మం ప్రకారం కోసిన కుర్బానీ ఇచ్చిన దాన్ని నీకు మటన్ పెడతారు, నువ్వు అక్కడ భోంచేసి రావాలా. అలాంటప్పుడు నీ ధర్మం ప్రకారము నువ్వు సక్రమంగా ఎందుకు అమ్మవారికి మొక్కుబడి చెల్లించుకోకుండా ఏ ఒక్కరి కోసము నువ్వు హలాల్ చేసి దాన్ని అందరికీ అంటగట్టి ఆ పాపం ఎందుకు మూట కట్టుకుంటావు? ఇది చేయడం పద్ధతి కాదు.
నరుకుతానంలే.
సగర్వంగా తెచ్చి రెడీగా ఉండారు మనోళ్ళు, సాకల వారు ఇక్కడే ఉండారు మన కోసం. 10 రూపాయలు డబ్బు తక్కువ ఉంటే తక్కువ ఇవ్వండి, ఇబ్బంది లేదు. వచ్చి ఇక్కడ వచ్చి మనము ఇప్పుడు దాన్ని ఈ విధంగా నరికి జట్కా పద్ధతిలోనే మా అందరికి భోజనం.
నరుకుతాను.
అందులో నువ్వు పెట్టేదానికి నేను సాయంత్రం నేను రావాలి భోజనానికి, నాకెంత ఇబ్బంది పెడతావు నువ్వు? సరేనా? ఇప్పుడు ఏం చేస్తాం మనము?
నరుకుతానులే.
అమ్మవారికి మొక్కుబడి చెల్లిస్తామా? జట్కా పద్ధతిలో నరుకుదామా? రామడి ఇప్పుడు యథార్థం ఆండ్లో పెట్టుకొని ఉండు, అందులో ఉండు, మళ్ళీ ఆడ పెండింగ్ ఆడికి.
పాస్ చేసేసా.